హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి, నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తుంది, ఆరు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం ఎప్పటి నుంచి మనకి ఇవ్వబోతుంది, ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. కొత్త పెన్షన్ల ముచ్చట ఏం చెప్తుంది ప్రభుత్వం, ఈ నెలలో ఏ పెన్ పథకాలు ప్రారంభం కాబోతున్నాయి, ఇలాంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది విశ్లేషణాత్మకంగా స్పష్టంగా క్లియర్గా చూసి తెలుసుకోండి, స్కిప్ చేయకుండా, అప్పుడు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో పెన్షన్దారులకు కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వారు ఈ క్రమంలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో కొత్త సామాజిక పెన్షన్ల మంజూరు కోసం అర్హుల జాబితాను సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న పెన్షన్లతో పాటు కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రజాపాలన దరఖాస్తులు అయితే ఎవరైతే చేసుకున్నారో ఆధారంగా నివేదిక సమర్పించాలని మంత్రి సీతక్క ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లు పెంచనున్నట్లు కూడా మంత్రి సీతక్క అయితే వెల్లడించారు. తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి అందిస్తారంటే మంత్రి సీతక్క క్లియర్గా ఒక అప్డేట్ కూడా అందించారనమాట. సో దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ పూర్తి స్థాయిలో ఈ నెల పెన్షన్లు అనేది మనకి ఇవ్వడం జరిగింది, రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ఇంకా పెన్షన్లు అయితే అందలేదు. దీనివల్ల ఏమంటున్నారంటే మాకు పెన్షన్లు అందలేదు కదా, మా పెన్షన్లు ఏమైనా డిలీట్ చేశారా, ప్రభుత్వం అయితే వెరిఫై చేసి కొంత డిలీట్ అయితే చేస్తున్నారు కదా, సో ఈ డిలీట్ చేయడం వల్ల ప్రతి నెల కూడా పెన్షన్ రాదు కాబట్టి అలాంటిది ఏమైనా జరిగిందా, ఆలస్యం గల కారణాలు ఏంటి చెప్పండి అని అడుగుతున్నారు. సో దీనికి ప్రధానంగా దాదాపు ఒక హైదరాబాద్ జిల్లానే తీసుకుంటే పూర్తి స్థాయిలో హైదరాబాద్ అంటే అందరికీ కూడా ఒకేసారి అయితే ఇవ్వరండి. మండలాలు, జిల్లాలు, తాలూకాలు, గ్రామాలు కావచ్చు, కాలనీల వైజ్గా ఇస్తుంటారు కాబట్టి ఇక ఒకవేళ మీరు ఆ కంగారు పడకుండా ఉండడానికి చెప్పాల్సినటువంటి అంశం బాధ్యత నా పైన ఉంది. ఎందుకంటే తెలంగాణలో పెన్షన్లు డిలేట్ అవుతున్నాయి అంటే ఎందుకు డిలేట్ అవుతున్నాయి అని చెప్పేసి అడుగుతున్నారనమాట. డబుల్ పెన్షన్ తీసుకునేవారు ఒకవేళ పెన్షన్లు కనుక డిలేట్ అయినట్లయితే మీ ఇంటికి అధికారులు వచ్చి మీ తగిన డాక్యుమెంట్లు, ఆసరా పెన్షన్ కార్డులు కావచ్చు, ఏదైతే మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు ఇవన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాత మీ పెన్షన్ తొలగిస్తున్నామమ్మా అని చెప్పేసి మీకు భరోసా ఇస్తారన్నమాట, చెప్తారనమాట. ఈ రకంగా చెప్పిన తర్వాతనే పెన్షన్లు అయితే కట్ చేస్తారు. కొంతమందికి ఏం చేస్తున్నారని అంటే ఆల్రెడీ ఆటోమేటిక్గా ఆన్లైన్లో డేట్ అనేది వెరిఫై చేసి అధికారులు గుర్తించి వారు డిలేట్ అయితే చేస్తున్నారు. సో కంగారు అయితే పడకండి, పెన్షన్లు అయితే వస్తాయన్నమాట. చాలా మంది పెన్షన్లు రాలేదని చెప్తున్నారు. జూలై నెల పెన్షన్లు ఆగస్టులో ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆగస్టు నెల పెన్షన్ మనకు సెప్టెంబర్లో ఇస్తారు. సెప్టెంబర్ నెల పెన్షన్లను దాదాపు ఈ నెల చివరి వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. అంతకంటే ముందు కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కూడా తొందరలోనే దీనిపైన ఒక స్పష్టత ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. మనకు సెప్టెంబర్ రెండో వారం నుంచి కొత్త పెన్షన్లకు సంబంధించి కదలికలు అంటే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే ఈ నెల పదిహేడు తారీఖు నుంచి తీసుకుంటున్నారు కాబట్టి ఏదైతే కొత్త రేషన్ కార్డులకు దాంతోపాటు ఏదైతే పూర్తి స్థాయిలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ఉందో అవి కూడా ఇవ్వనున్నారు. చాలా మంది అడుగుతున్నారు, ఇక మాకు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, ఒకవేళ మేము ప్రజాపాలన దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నారు. సో మొత్తానికైతే రెండు పథకాలకు సంబంధించి చెప్పారు. కానీ ఒకవేళ అప్పుడు తీసుకున్నట్లయితే అప్పుడు గతంలో రేషన్ కార్డుకు సంబంధించి చెప్పలేదు, కానీ చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు. అలాగే ఏదైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక వైట్ పేపర్ మీద కావచ్చు, ఏదైనా అదే ఫామ్ ఇస్తారు కాబట్టి దానిపైన నింపు కూడా ఇవ్వడానికి అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సో మొత్తం మీద అయితే సిద్ధంగా ఉండాలి. కొన్ని డాక్యుమెంట్లు అయితే మీరు తప్పనిసరిగా అయితే దగ్గర ఉంచుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట తెలంగాణ రాష్ట్రంలో. మొత్తానికి ఈ నెలలోనే మరో రెండు పథకాలు స్టార్ట్ కాబోతున్నాయి. అవి ఒకటి ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలు లేదంటే ఆరు లక్షల రూపాయలు అయితే అందిస్తారు. ఇంకా మరొక పథకం వచ్చేసి రైతు భరోసా ఎకరానికి పూర్తి స్థాయిలో ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందించబోతున్నారు. ఇక ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత ఇప్పటికే పంట నష్ట పరిహారం కొట్టుకపోయిన ఇండ్లు అందరికీ కూడా అవ్వాతాతలకు కూడా ఎవరైతే మూడు జిల్లాల్లో ఉన్న వారికి పదివేల రూపాయలు అయితే అకౌంట్లో వేస్తారని బాధ్యత చెప్పారనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు నెలలు కనుక మీరు వరుసగా పెన్షన్ తీసుకోకపోతే పెన్షన్ కట్ చేస్తారు కాబట్టి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారనమాట. మీరు సక్రమంగా తీసుకో.